హాయ్, మీరు బాగున్నారా? నేను బాగున్నాను. మీ వీరమనేని రవీందర్రావు, కార్మిక కర్షక భారతి సమాచార సేకరణ. ప్రస్తుతం సమాజంలో జరుగుతున్నటువంటి వృద్ధ వయసులో ఉన్నటువంటి వారికి సంబంధించినటువంటి అనేక అంతర్జాతీయ వయోవృద్ధుల సంక్షేమ పేరుతో వేధింపులకు నివారణ చర్యగా అవగాహన సదస్సు జాతీయ స్థాయిలో జూన్ 15వ తారీఖు నాడు నిర్వహించినటువంటి సమావేశానికి సంబంధించి హనుమకొండ జిల్లా జెడ్పీ కార్యాలయంలో ఈ యొక్క సమావేశం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఉపాధ్యాయుడిగా పనిచేసేసి పదవీ విరమణ చేసి నాగేశ్వరరావు గారు వారు అనేక అనుభవాలను చెప్పినటువంటి విషయాల్ని మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తారు. ఈ సమావేశానికి రిటైర్డ్ డిఎస్పి నర్సయ్య గారు అధ్యక్షత వహించగా డాక్టర్ అనితారెడ్డి గారు పాల్గొనడం, అనేక మంది పెద్దల యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క అంతర్జాతీయ వయోవృద్ధుల నివారణ అవగాహన సదస్సుకి వారు వారి యొక్క అనుభవాలను తెలుపుతూ ఈ దేశంలో వయోవృద్ధులను పడుతున్నటువంటి బాధలు, వారి వేధింపులకు గురి కావడానికి కారణాలు వారు వివరిస్తూ నాగేశ్వరరావు గారు చెప్తూ ఈ యొక్క వయోవృద్ధులము వారి వారి పిల్లల మీద ఏదైతే మనం తప్పుడు ప్రచారం చేస్తున్నామో దాంతోపాటు మనలో ఉన్నటువంటి మార్పు కూడా రావాలి. ఈరోజు పిల్లలకు ఒత్తిడి పెరిగిపోయింది. ఆ ఒత్తిడి రీత్యా జరుగుతున్నటువంటి పరిణామాలు, అంతేకాదు ఈ యొక్క వృద్ధాశ్రమాలు కూడా ఎక్కువ రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. మనం ఏదైతే వయోవృద్ధులకు సంబంధించినటువంటి ఈ యొక్క సమావేశం పెట్టుకున్నామో ఈ సమావేశానికి పిల్లలను కూడా, యూత్ను కూడా పిలిచి అవగాహన సదస్సులో వారిని కూడా కలిపి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే దీనికి ఒక మంచి పరిణామంగా ఉంటుందనేది వారి యొక్క అనుభవాన్ని చెప్పారు. ఏది ఏమైనా వారి యొక్క అనుభవంలో వయోవృద్ధులకు వేధింపులకు కారణాలను కొడుకులను, అల్లుళ్లను, కూతుళ్ళ మరెవరినో చేయడం సబబు కాదు. దీనికి ఉన్నటువంటి పరిస్థితి నివారణకి అందరం కారకులం కావాలి, ఈ సమాజంలో మార్పు రావాలని వారు తెలుపుతూ వారు పాట రూపకంలో కూడా వారు మంచి గాయకులుగా ఈ యొక్క కుటుంబము తండ్రికి సంబంధించినటువంటి గానంతో ఈ యొక్క సమావేశాన్ని స్వాగతించి అందరికీ అర్థమయ్యే పద్ధతిలో వారు మాట్లాడారు. ఇప్పుడు మాట్లాడినటువంటి వారి మాటలను మనం విందాం.
నీ బాధ్యత మరచిపోకురా ఓ మనిషి, నీ బాధ్యత మరచిపోకురా.
అది కాని పని. అది నువ్వు నీ లైఫ్ లాంగ్ ఏం చేయలేవు, ఏం చేయలేవు.
వయోవృద్ధులౌ పెద్దలనాదరించరా.
కరెక్టే కానీ అది కాని పని ఇక.
ఓ మనిషి నీ బాధ్యత మరచిపోకురా, వయోవృద్ధులౌ పెద్దలనాదరించరా.
నువ్వు ఇచ్చినాక చూసుకుంటా. ఏ అది కాని పని.
అద్భుతమౌ అనుభవం అమోఘమౌ త్యాగ నిరతి సంతరించుకున్న వృద్ధతరమును సేవించాలి.
ఇవన్నీ కాదు కానీ ఇవన్నీ ఇవన్నీ చెప్పకు కానీ ఆ నెంబర్ ఇయ్యి, ఆ నెంబర్ ఇయ్యి, ఆ నెంబర్ ఇయ్యి,
అద్భుతమౌ అనుభవం అమోఘమౌ త్యాగ నిరతి సంతరించుకున్న వృద్ధతరమును సేవించాలి.
ఆ నెంబర్ ఇవ్వు.
పిల్లలు వాళ్ళు ఈ సమస్యను, ఈ దినోత్సవాన్ని జరిపి అరే ఇట్లా వృద్ధులను మనం ఆదరించాలి, ఈసడించద్దు, అగౌరవపరచద్దు అనేటువంటి భావాన్ని వాళ్ళు పెంపొందించుకోవడానికి వాళ్ళు కార్యక్రమాలు నిర్వహించే స్థాయికి మనము తీసుకురావడం అనేది జరగాలి. మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటాం, ఇట్లనే జరుపుకొని మాట్లాడుకుంటాం. ఇంకా ఏ పేపర్లలో చూసి బాధపడతాం, అక్కడ ట్రాక్టర్తో గుద్ది చంపిండు, ఇక్కడ వాడిని నిప్పుల వేసి చంపిండు, ఇక్కడ ముసలాన్ని రోడ్డు మీద పడేసిండు, ముసలోళ్ళు ఇట్లా చేసిండు అని వార్తలు వస్తాయి. కానీ ఏదైనా ఒక వార్త తల్లిదండ్రులను బాగా ఆదరించిండు అనేది ఎప్పుడన్నా పేపర్లో వస్తుందా? ఎప్పుడు నెగిటివేనా? లేరా? తల్లిదండ్రులను సాది పెంచి చేసినటువంటి ఒక తండ్రికి ఒక కొడుకు చేసిన, ఒక బిడ్డ చేసిన సేవని దాన్ని ఉటంకిస్తూ రాయొచ్చు కదా స్టోరీస్ లేవా అవి?
ఫోటోలు ఏమున్నాయి? ఫోటోలు ఏమున్నాయి?
ఈనాటి నెగిటివ్ దృక్పథంతో ఏమైందంటే మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అంటే మాయమైపోతాడు.
ఫోటోలు ఏమున్నాయి? ఫోటోలు పంపినావా? ఎట్లున్నాయి అంటున్నా.
మాయమైపోయిండా? సాయం చేస్తలేడా? దేశంలో లేడా? ఎంతమంది మాయమైపోయినారు మనుషులు? మానవత్వం ఎంత నశించిపోయింది.
ఉమ్,
మీద ఉన్నాయి, మనుషులందరి మీద ఉన్నాయి, వృద్ధుల మీద ఉన్నాయి, ఇంకా ఈ సంసారాన్ని ఈదుతున్నటువంటి పిల్లల మీద బాగా ఉన్నాయి.
ఉమ్.
వాటిని మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళ కష్ట సుఖాలని మనము ఆదరించి వాడు ఎటు పోయిండు, ఎట్లా తిరిగిండు, ఎక్కడ ఏ విషయంలో ఇరుక్కున్నాడు, ఏ సమస్యలో కొట్టిమిట్టాడుతున్నాడు, ఫలానా ఆ విషయాలన్నింటినీ గుర్తించి మనం ఓదార్పుగా వారికి మనకు అనుభవం ఉందంటారు, జ్ఞాన వృద్ధులము అంటారు. మన జ్ఞానాన్ని దేనికి వినియోగించాలి? వాళ్ళకి వచ్చిన సమస్యల్ని, వాళ్ళ బాధల్ని, సాధక బాధకాలని తీర్చడానికి వినియోగించాలి. కొంతమంది వృద్ధులు ఎంత బాగుంటారంటే ముసలోళ్ళు, వాళ్ళు 90 ఏళ్ళున్నా కూడా తొణకక బెనకక నిండు కుండలాగా ఉండి వారు సమయంలో మంచి ఓదార్పు మాటలు మాట్లాడి సరి అయిన సలహాలు ఇచ్చి, బిడ్డ నేనున్నారా నీకు, చచ్చేదాకా నీకు అండగా ఉన్నారా అనేటువంటి ధోరణితో వారికి ఎంత హిమ్మత్ కలిగిస్తారు, ధైర్యాన్ని కలిగిస్తారు.
వాడి నెంబర్ ఫోన్ చేస్తానే మా నెంబర్ ఉందేమో మరి. ఉమ్. ఉమ్.
మిగిలిపోవడం, బాధ పెట్టడము, నాకు ఇది లేదు అది లేదు కొట్లాడడము, అది అంటే మనకు మనం చెప్పుకుంటున్నాం.
ఇప్పుడు ఆ ఫోటోలు పంపిన ఎవరి దగ్గర ఉన్నాయి?
ఎందుకంటే ఎక్కువ నేను ఫోకస్ చేసి మాట్లాడేది వృద్ధుల మన మీద మాట్లాడుతున్నాను.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళకు చెప్పడానికి వాళ్ళు ఇక్కడ లేరు, వాళ్ళకు చెప్పేది వాళ్ళకు ఉంటుంది.
ఉమ్,
కానీ ఇక్కడ ఎవరున్నారు? వాళ్ళని పిలిచినామా?
ఉమ్,
మనం పిలిచినాము, అయినా వాళ్ళు వచ్చిండ్రా? వృద్ధుల దినోత్సవంలో వాళ్ళు భాగస్వాములు అయినరా?
ఉమ్,
రాలేదంటే ఎక్కడో గ్యాప్ ఉంది. అది మనం పిలవకుండా లేక ఇంకా రాలే, ఆ కల్చర్ రాలే.
ఉమ్.
ఆ కల్చర్ నేర్పి ఇంకా వాళ్ళని భాగస్వాములు చేయాలి, వాళ్ళు లీడ్ తీసుకునే స్థాయికి తీసుకురావాలి.